నెల్లూరు పురమందిరంలో kheta uncle memorial trust వ్యవస్థాపకుడు కేతా సుబ్బారావు ఆధ్వర్యంలో AVK foundation నాలుగో వార్షికోత్సవం కనుల విందుగా జరిగింది. కళాకారుల నృత్యాలు, మధుర గీతాలు, చిన్నారుల కరాటే విన్యాసాలు ఆకట్టుకున్నాయి. అనంతరం కేతా సుబ్బారావు తదితరులు నెల్లూరులోని వివిధ రంగాల్లో రాణిస్తూ తమ ప్రత్యేకతను సంతరించుకున్న ప్రముఖులకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కళాకారులు పాల్గొన్నారు.
మాకు గురువులు, పెద్దలు, చాలా గొప్పవారు, ఎన్నో కళలు ప్రోత్సహిస్తున్నవారు. ఈరోజు వారి ఆశీస్సులతో, మా కొండూరు హరినారాయణ గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఉదయం నుంచి ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతున్నది. ఇందులో మనం షేక్ కాళేశ గారికి, అదే కొండూరు హరినారాయణ గారికి, అదేవిధంగా మీనాక్షి గారికి, మన వేగూరు నారాయణ గారికి సన్మానం చేసేదానికి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము.
నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది.
సో ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
రండి, దగ్గర రండి. Okay, very good.
ఈ సుమారుగా 30 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. మ్యారేజెస్ 5000 మ్యారేజెస్ చేశాను 50 ఏళ్లలో. నాకు నేషనల్ అవార్డ్స్ ఇచ్చారు, డాక్టరేట్ ఇచ్చారు పీస్ యూనివర్సిటీ జర్మనీ వాళ్ళు, నేపాల్ వాళ్ళు.
Sir, madam.
సభకు నా నమస్కారములు. కళాకారులందరూ కూడా ఇక పూర్వ మందిరంలో ఉన్నటువంటి ఈ సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి, మహిళలకి, జెంట్స్కి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు. ఈరోజు AVK foundation వారు kheta uncle memorial trust Subbarao గారు ఎన్నో కార్యక్రమాలు ఈ టౌన్లో చేసినటువంటి వారికే దక్కును. అది కళ అంటే కళా సుబ్బారావు. కాబట్టి నేను ఒక్కటే, నేను మాకు పల్లెటూరులో పుట్టి ఈరోజు డిపార్ట్మెంట్లో 71లో చేరి 2009లో రిటైర్డ్ అయిపోయి నా వయసు 72. కాబట్టి నా తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యం ఈరోజు ఈ యొక్క పులమందిరంలో నేను సభ కళాకారుల సమక్షంలో నేను నాకు ఈ యొక్క బిరుదు ఇచ్చినటువంటి కేతా సుబ్బారావు గారికి మరొక్కసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నా.
అటు సార్, ఎవరు పాటికి వాళ్ళు మెమోటోలు వెళ్ళిపోతున్నారు, నేనేం చేయలేను. పిల్లగాళ్ళందరికీ మెమోటోలు ఉంటాయి. అయ్యా, పిల్లగాళ్ళందరికీ మెమోటోలు ఇస్తారు. వెళ్ళిపోయారు పిల్లగాళ్ళ. ఓ.